Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనము టీపీసీసీ ఉపాధ్యక్షురాలు అలాగే సనత్ నగర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే కోట నీలిమ గారితో ఉన్నాము. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ మొదటగా ప్రచారం జరిగినట్టుగా చాలా కష్టం గెలుపు, కాంగ్రెస్ పార్టీ గెలుపు కష్టం అనుకున్నప్పటికీ దాదాపు 25,000 మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. అలాగే మీరు సోమాజిగూడ ఇన్ఛార్జ్గా ఆ బై ఎలక్షన్కి వర్క్ చేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధించింది?
చాలా సంతోషంగా ఉంది. ముందుగా ధన్యవాదములు కాడర్కి, పార్టీ లీడర్స్కి, మంత్రివర్యులకి. అందరూ వచ్చి మా గైడెన్స్ ఇచ్చి, లీడర్షిప్ ఇచ్చి, ఎలా క్యాంపెయినింగ్ కానీ, మా స్కీమ్స్ అన్నిటిని ఇంటింటికి ఎలా తీసుకెళ్ళాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రజల్ని కన్విన్స్ చేయాలి, ఏదో ఎంతో ఎడ్యుకేషనల్ అంటే లెర్నింగ్ మాకు వచ్చింది ఈసారి. అలాగే ప్రజలందరికీ ధన్యవాదాలు.
రెస్పాన్స్ ఎలా ఉండేది మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు సోమాజిగూడ ప్రజలది?
నేను అదే అన్నాను, ఇప్పుడు స్కీమ్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయటం it's something ఏ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా చేయాలి. ఏ రూలింగ్ పార్టీ అయినా ప్రజల్లోకి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి మీకు ఏ స్కీమ్ వస్తుంది, రావట్లేదు, ఎలా మీకు మీ కుటుంబం అభివృద్ధి అవుతుంది, ఎలా మీరు ముందుకెళ్తారు, మీ ఆశయాలు ఏంటి, మేము ఏం చేయగలం మీకోసం, ఇది అడగడం it's an essential, అంటే చాలా అవసరమైన రెస్పాన్సిబిలిటీ, డ్యూటీ ప్రతి గవర్నమెంట్ది. అది మేము అక్కడ చేసాం. అన్ని చోట్ల చేస్తున్నాం, కానీ స్పెసిఫిక్గా జూబ్లీ హిల్స్లో చేసాం కాబట్టి ఈ రిజల్ట్ మీ ఎదుర్కొన్నా ఉంది.
ఈ గెలుపు కాంగ్రెస్ పార్టీది కాదు, నవీన్ యాదవ్ గెలుపు అని అంటున్నారు, ఏం చెప్తారు?
ఈ గెలుపు ప్రజల గెలుపు, మొట్టమొదటిగా చెప్పాల్సింది ఇది. ఇది మహిళల గెలుపు, ఇది యువకులది, యువతులది, అలాగే ఇది స్టూడెంట్స్ గెలుపు. అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఎంతో ఆశగా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి, ఆ ఉద్యమం చేసి, ఆ తర్వాత 10 ఏళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది, ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ టైంలో ఉన్న గవర్నమెంట్ వాళ్ళ గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. అలాంటి వాళ్ళ గెలుపు ఈ రోజున జూబ్లీ హిల్స్లో అయింది.
అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మంత్రులతో సహా అలాగే వాళ్ళ సతీమణులు, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి స్థాయి నుంచి కార్యకర్త వరకు అందరూ జూబ్లీహిల్స్ చేరుకున్నారు. అదే కంటోన్మెంట్లో ఉప ఎన్నిక జరిగినప్పుడు అంత పెద్ద ఎత్తున రాలేదు. కారణం ఏంటంటే ఓటమి భయం గిట్ల పట్టుకుందా మీకేమన్నా?
అలా ఏం లేదే, నా తెలిసిన కంటోన్మెంట్లో కూడా అందరం చాలా కృషి చేసాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇది సికింద్రాబాద్ ఈ చుట్టుపక్కల ఏరియా కాబట్టి, నాది సనత్ నగర్ కాబట్టి మేము కూడా అక్కడ చాలా కృషి చేసాం. ప్రతిసారి ఎక్కడైతే కాంగ్రెస్ పోటీ చేస్తుందో అందరం కలిసి ఫైట్ చేస్తాం. ఎప్పుడన్నా ఇంకా మిగతా ఎవరైనా కొంతమంది ఇంకెక్కడన్నా బిజీగా ఉంటే రాలేకపోతారు. అది కూడా పార్టీ వర్క్లో కానీ గవర్నమెంట్ వర్క్లో ఉంటే రాలేకపోతారు. But I think there is no difference అండి. ఇలాంటి ఇంటర్ప్రిటేషన్సే నేను చెప్పేది ఏంటంటే, క్రితం మనం ఈ 2-3 నెలలుగా చూస్తున్నది జూబ్లీ హిల్స్లో ఇలాంటి మిస్ ఇంటర్ప్రిటేషన్స్ అంటే దుష్ప్రచారం. ఏదన్నా అపోజిషన్ పార్టీతో ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది? ప్రజల వైపు నుంచి మీరు పోరాడాలి. మేము కూడా అపోజిషన్ పార్టీలో ఉన్నాం కదా, మేము పోరాడే వాళ్ళం. మీ అందరూ ఎదుర్కొంది మా పోరాటం. ఎస్పెషలీ మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు ఎలా ఫైట్ చేశారో మీ అందరూ ఎదుర్కొని ఉంది. అలా ఫైట్ చేయాలి కదా. What is the point? ఇలా మీరు తప్పుడు కమ్యూనికేషన్, తప్పుడు ఇంటర్ప్రిటేషన్స్ ఇవి లాస్ట్ 2 మంత్స్గా చాలా ఎక్కువైనాయి. I think దానిది కూడా ఒక రియాక్షన్. మీరు చూసినది ఓటర్స్ దగ్గర నుంచి మాకు కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ వచ్చిన సపోర్ట్, it's a reaction. ఎందుకంటే ఇలా అబద్ధాలు చెప్పి, అలాగే దుష్ప్రచారం చేసి, అలాగే తప్పుడు దోవన పెట్టించడానికి ప్రయత్నాలు చేసి దుమ్మెత్తిపోసి ఆ కాలం పోయింది. హైదరాబాద్ ప్రజలకి, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకి అఫ్ కోర్స్, బట్ హైదరాబాద్ ప్రజలకి అభివృద్ధి కావాలి. మనం ఎలా ముందరికి వెళ్తాం అని వాళ్ళకి ఒక సొల్యూషన్ చూపించాలి. ఆ సొల్యూషన్ చూపించింది క్రితం 2 ఏళ్లగా రేవంత్ అన్న ప్రభుత్వం. 10 ఏళ్లుగా వెయిట్ చేశారు వాళ్ళు. మళ్ళీ ఆ మాటలే, మళ్ళీ అహంకారపూరితమైన వ్యాఖ్యలు కేటీఆర్ గారు, మళ్ళీ అలాగే దుష్ప్రచారం బండి సంజయ్ గారు. అంటే హిందూ ముస్లిమ్స్ కంటే మీకు ఇంకో ఎజెండా లేదా? మమ్మల్ని మేం చేసే 2 ఏళ్ళగా మేము మహిళలకి, రైతులకి, యూత్కి, స్టూడెంట్స్కి మేము చేస్తున్న మంచి పనులని క్రిటిసైజ్ చేయడం తప్ప కేటీఆర్కి ఇంకేం పని లేదా? ఇదంతా ప్రజల ముందర ఉండి వాళ్ళ రియాక్షన్ మీరు చూశారు. వాళ్ళు అంత బ్రహ్మాండంగా మమ్మల్ని గెలిపించారు అంటే it's also a reaction to BRS and BJP.
KCR ప్రచారానికి రాకపోవడం వల్లనే కాంగ్రెస్ గెలుపు సులువైంది అని అంటున్నారు. ఏం చెప్తారు?
మొన్న I think Revanth అన్న చాలా కరెక్ట్గా ఆన్సర్ చేశారు దీన్ని. ఆయన ఎవరైతే యాక్టివ్ పాలిటిక్స్లో లేరో వాళ్ళ గురించి కామెంట్ చేయటం మంచిది కాదు. బట్ డెఫినెట్గా ఆయన కేసీఆర్ గారు వచ్చుంటే మేము ఇంకా కాంగ్రెస్ ఇంకా పెద్ద మెజారిటీతో గెలిచేది జూబ్లీ హిల్స్.
అలాగే అభ్యర్థుల విషయానికి వస్తే పైకి మాత్రం విమర్శలు చేసుకుంటాయి కాంగ్రెస్, బీజేపీ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో. కానీ లోపాయికారి ఒప్పందం వల్ల బీజేపీ అభ్యర్థిని, పవర్ఫుల్ క్యాండిడేట్ని నిల్చోబెట్టలేదు, అందుకే సులభమైంది కాంగ్రెస్ గెలుపు అని అంటున్నారు. అంటే ప్రాంతీయ పార్టీని తొక్కేయడానికి ప్లాన్ వేశారు కాంగ్రెస్, బీజేపీ అని అంటున్నారు. ఏం చెప్తారు?
నా ఉద్దేశంలో అయితే మేము ఎందుకంటే గ్రౌండ్ మీద ఉన్నాం. మీకు గ్రౌండ్ మీద అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసాం, అక్కడ ఉన్న కార్నర్ మీటింగ్స్ చేసాం, మహిళలతో సెపరేట్గా మీటింగ్ చేసాం, అలాగే అక్కడున్న అన్ఎంప్లాయిడ్ యూత్తో మాట్లాడాం, అలాగే అక్కడున్న అపార్ట్మెంట్స్తో, అలాగే ప్రతి వర్గాంతో మాట్లాడాం. కాబట్టి మీకు గ్రౌండ్ రిపోర్ట్ ఇస్తాను నేను.
వాస్తవం ఏంటంటే మాకు అక్కడ బీజేపీ క్యాంపెయిన్ కనిపించలేదు. బీజేపీ జెండాలు, కండువాలు, పోస్టర్స్, స్టిక్కర్స్ ఏవైతే బేసిక్ క్యాంపెయినింగో అదే చేయలేదు వాళ్ళు.
అంటే కేంద్ర మంత్రితో సహా కిషన్ రెడ్డి కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేశారు కదా.
ఎలక్షన్ అన్నారు కానీ కనిపించలేదు. వాళ్ళు వచ్చినంత వరకు వాళ్ళు వచ్చినంత ఏరియా కవర్ చేశారు కానీ మిగతాదంతా చేయలేదు. మేము చేసాం కదా, అందుకని చెప్తున్నాను. వందలాది మంది ఎన్నో డోర్ టు డోర్ కానీ స్ట్రీట్ బై స్ట్రీట్, అంటే ఒక అపార్ట్మెంట్ ఉంటే ఫ్లోర్ బై ఫ్లోర్ చేసిన టీమ్స్ మావి. మాకు కనిపించలేదా బీజేపీ? మరి బీజేపీ అలా కనిపించకుండా ఉత్తగా ప్రెస్ కాన్ఫరెన్సెస్కి పరిమితమై ఎక్కడో మీడియా ఎదురుకుండా 2-3 బైట్స్ ఇచ్చి ఎలక్షన్ని మొత్తం హ్యాండిల్ చేశారు. వాళ్ళు చేసింది హెల్ప్ ఎవరికి? బీఆర్ఎస్కి. బీజేపీ బీఆర్ఎస్ ఒక ఒప్పందం ఉందని మనకు ముందు నుంచి తెలుసు. ఈసారి మనకి సాక్ష్యాలతో కనిపించింది. బీజేపీ వెనక్కి అడుగు వేసి బీఆర్ఎస్ని ముందుకు వెళ్ళిపోయింది. రెండోది, కాంగ్రెస్ని అటాక్ చేసి ఎట్లాగొట్ట అది చెప్తున్నా కదా, వాళ్ళు చేసే ఆ కమ్యూనల్ పాలిటిక్స్ని మళ్ళీ ఎలాగోలో మొదలు పెట్టాలని ప్రయత్నం చేసింది బీజేపీ. అందుకనే నేను ఎలక్షన్ ముందరే చెప్పాను, ఇలాంటివి హైదరాబాద్లో కుదరదు. హైదరాబాద్లో గనక మీరు కమ్యూనల్ పాలిటిక్స్, హిందూ ముస్లిం డివైడ్ అని మొదలు పెడితే డిపాజిట్ కూడా రాదు. అదే అయింది, రిజల్ట్స్ రాదు.
ఓట్ల రిగ్గింగ్ జరిగింది, దొంగ ఓట్లు వేశారని అభ్యర్థి మాగంటి సునీత చెప్పడం జరిగింది, బీఆర్ఎస్ అభ్యర్థి.
అదే ఒక రకంగా చెప్పాలి అంటే నాకు కూడా చాలా సానుభూతి ఆవిడ పరిస్థితి గురించి. మహిళగా I understand, ఆవిడ చాలా కష్టమైన పరిస్థితిలో ఉన్నారు. కానీ కొంచెం సొంత క్యాంపెయిన్ కూడా చూసుకోవాల్సింది. అంటే మమ్మల్ని అటాక్ చేసే ఆ తొందరలో వాళ్ళు మేడం స్పెషల్గా సునీత గారు సొంత క్యాంపెయిన్ సరిగ్గా చేయలేదు. అది చేసుంటే బాగుండేది. ఇప్పుడు మేము ఇచ్చేసాం అది చేసామంటే ఇంకా it's too late.